అందరికీ నమస్కారం. ఈరోజు మనం లలితా సహస్రనామ స్తోత్రంలోని 157వ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. ముకుందా ముక్తి నిలయా మూల విగ్రహరూపిణి భావజ్ఞ భవరోగగ్ని భవచక్ర ప్రవర్తిని. ముకుంద శ్రీమాతకు పరమాత్మకు వలె ఒక ఆకారము గాని లింగము గాని గుణములు గాని ఏవీ లేవు. ఆమె పరమాత్మ నుండి పరమాత్మ యొక్క సృజన శక్తిగా ఆవిర్భవించింది. దానికి యోగమాయ, మూల ప్రకృతి, పరాశక్తి మొదలైన లింగరహిత నామములివ్వబడినవి. ఆ శక్తికి సృష్టి చేయు బాధ్యతనివ్వబడినది. అందుచేతనే ఆ శక్తికి మాతృత్వము నాపాదించి ఒక స్త్రీమూర్తిగా రూపకల్పన చేయబడి ఒక స్త్రీ దేవతా స్వరూపంలో ఆరాధించుట స్థిరపడిపోయెను. కానీ ఆమె అన్ని రూపములను ధరించగలదు. ఆమెనే శివపత్నిగాను, శివుని అర్ధభాగముగాను, విష్ణు సోదరిగాను, బ్రహ్మజననిగాను పురాణగాథలు తెలిపినవి. వాస్తవానికి ఆ యోగమాయ పరబ్రహ్మ పరమాత్మ యొక్క స్వరూపముగాను, విశ్వములో ఉన్న సకల శక్తుల యొక్క ప్రతీకముగాను వర్ణింపబడినది. భక్తులు ఆమెను ఏ రూపంలో భావించుకుని ఆరాధించగోరెదరో అదియే ఆమె యొక్క రూపము. ఏలనన అన్ని రూపములు ఆమెవే. ఏ రూపములో ఆమెను వర్ణించినను ఆమెకు అది అన్వయిస్తుంది. ఈ ఎరుకతో ఈ శ్లోకార్థమును గ్రహించాలి. ముకుందుడు, గోవిందుడు, శ్రీకృష్ణుడు, మహావిష్ణువు అందరూ ఒక్కటే. వారి స్వరూపమే శ్రీమాత. ముకుందుడే ముక్తినిచ్చువాడు. గోపికలకు శ్రీకృష్ణుడొక్కడే సర్వస్వము. అహర్నిశలు ఆత్మనిస్మరణ వినా ఇంకేమీయును అక్కర్లేదు. అట్టి అనన్య చింతనలోనే వారికి మహాయోగీశ్వరులకు కూడా లభించని మహాభాగ్యము శ్రీకృష్ణ సాయుజ్యము లభించెను. శ్రీమాత స్త్రీ రూపధారిణి అయిన ముకుందుడు, గోవిందుడు ముక్తిదాత. ఆమెది ముక్తిధామము. ముక్తి నిలయ. శ్రీమాత ముక్తి స్వరూపిణి. ఆమెది ముక్తి నిలయం. ఎక్కడికి చేరితే మరి తిరిగి రావడం ఉండదో అదే పరమధామము, అదే ముక్తి నిలయం. మూల విగ్రహ రూపిణి. ఆ నుండి క వరకు గల అక్షర శక్తులన్నీ ఆ తల్లి యొక్క విగ్రహ రూపాలే. బాల, బగళ, శాంభవి, శంకరి, నారాయణి మొదలైన అనేక రూపాలకు శ్రీమాతయే ఆదిమూలము. సర్వదేవి ఆలయాల్లో మూల విరాట్టు అనబడిన మూల విగ్రహ రూపిణి శ్రీమాతయే. భావజ్ఞ సకల జీవరాశుల భావములను గ్రహించు శ్రీమాత లేదా భావము ద్వారానే తెలియబడగల శ్రీమాత అని అర్థం. ఆమె భావజ్ఞ.
భవరోగగ్ని. భవరోగమనగా జనన మరణ వలయంలో చిక్కుకోవడం, అనగా కర్మబంధమును కలిగించే కర్మలను చేయుట వలన జన్మలు సంభవిస్తాయి. జననం వలన మరణం ఉంటుంది. శ్రీమాతను ఆశ్రయించిన వారికి కర్మబంధం ఏర్పడకుండా జ్ఞానం కలుగుతుంది. తద్వారా సంసార రోగం నుండి తప్పించుకోవచ్చు. శ్రీమాత అనుగ్రహం కలిగితే పాత కర్మ బంధాలు వీడిపోతాయి, భవరోగం నశిస్తుంది. ఆమె భవరోగగ్ని. భవచక్ర ప్రవర్తిని. భవచక్రం అనగా సంసార చక్రము. మానవుడు కోరికలతో కర్మ చేస్తాడు. చేసిన కర్మఫలం తానే అనుభవించాలి కనుక ప్రస్తుత జన్మలో అనుభవించే అవకాశం లేని కర్మలు మరుజన్మకు కొనిపోబడతాయి. ఇదే కర్మబంధం. కర్మ వలన జన్మ, జన్మ వలన కొత్త కర్మలు. ఈ విధంగా ఇది ఒక విరామం లేని వలయంగా తయారవుతుంది. దీనినే భవచక్రం అన్నారు. ఈ చక్రం సక్రమంగా నడవాలంటే చేయబడిన కర్మలకు సరిపడు కర్మఫలానుభవం జరుగుతూ ఉండాలి. అనుభవింపబడిన కర్మలు మరుజన్మకు కొనిపోబడుతూ ఉంటాయి. ఈ పద్ధతిని సక్రమంగా నడిపించడమే భవచక్ర ప్రవర్తనము. ఆమె భవచక్ర ప్రవర్తిని గనుక ఈ కార్యము ఆమెయే చేయాలి. 158వ శ్లోకం. ఛందస్సార శాస్త్రసార మంత్రసార తలోదరి ఉదార కీర్తి రుద్దామ వైభవ వర్ణరూపిణి. ఛందస్సార. ఛందస్సారము అనగా ఇక్కడ వేద మంత్రములు సారము. అది శ్రీమాతయే. ఆమె వేదమాత. శాస్త్రసార మానవ మనుగడకు అవసరమైన అనేక విషయాల గురించిన జ్ఞానమును వేదముల నుంచి సంగ్రహించి శాస్త్రములుగా రచించారు. అర్థశాస్త్రము, నీతిశాస్త్రము, న్యాయశాస్త్రము, జ్యోతిశాస్త్రము, ఆయుర్వేదము, కామశాస్త్రము మొదలగునవి. శ్రీమాతయే ఈ అన్ని శాస్త్రముల సారము. మంత్రసార సర్వమంత్రముల సారము హృదయము ఆ శ్రీమాతయే. వాటి యందలి బీజములు, శక్తి కీలకములు, షడంగ న్యాసములు, ధ్యాన శ్లోకములు అన్నీ ఆ శ్రీమాతకు చెందినవే. తలోదరి సన్నని ఉదరము నడుము ఉన్న శ్రీమాత. తలము అంటే లోకము, భూతము, రసాతలము మొదలైనవి. ఈ తలములన్నీ శ్రీమాత యొక్క ఉదరములో పదిలముగా ఉన్నాయి. కావున ఆమెను తలోదరి అని వర్ణించారు. ఉదార కీర్తి విశాలమైన సర్వత్రా వ్యాపించి ఉన్న శ్రీమాత యొక్క కీర్తి యశస్సులను ఉదార కీర్తి అని వర్ణించారు. అటువంటి శ్రీమాతను కొలిచిన భక్తులకు ఆమె తన యొక్క కీర్తిని వితరణ చేయును.
ఉద్దామ వైభవ. శ్రీమాతకు విశాలమైన యశస్సుతో పాటు తరగని వైభవములున్నాయి. ఐశ్వర్యము, యశస్సు, రాజపూజితం, శక్తి మొదలైనవి. వర్ణరూపిణి. సర్వవర్ణములు, అక్షరములు, రంగులు, కులములు అన్నీ ఆ శ్రీమాతవే. ఆమె దృష్టిలో తెలుపు రంగు, నలుపు రంగు అని గాని, గొప్ప కులము, తక్కువ కులము అని గాని ఎటువంటి భేదభావము ఉండదు. ఏలననగా సర్వవర్ణములు ఆమెవియే. 159వ శ్లోకం. జన్మ మృత్యు జరా తప్త జన విశ్రాంతి దాయిని సర్వోపనిషదుద్గుష్ట శాంత్యతీత కళాత్మిక. జన్మ మృత్యు జరాతప్త జన విశ్రాంతి దాయిని. మానవుడు జన్మించక ముందు నుంచి గర్భ నరకాది బాధలతో సహా ఆదివ్యాధి దారిద్ర్య దుఃఖాదులచే పీడింపబడుతూ ప్రత్యక్ష నరకమైన వార్ధక్య బాధలతోనూ అన్నిటికంటే భయంకరమైన మృత్యు భయంతోనూ దహించుకుపోవుతున్నాడు. అటువంటి జనులకు శ్రీమాత యొక్క నామస్మరణే ఉపశమన విశ్రాంతి శాంతిదాయకము. అందుచేతనే ఆమెను జన్మ మృత్యు జరాతప్త విశ్రాంతిదాయిని అని వర్ణించారు. సర్వోపనిషదుద్గుష్ట. వేదములలోని జ్ఞాన భాగమున ఉపనిషత్తులున్నాయి. ముఖ్యంగా 108 ఉపనిషత్తులున్నట్లు చెబుతారు. వాటిలో అతి ముఖ్యమైనది 10. వీటి యందు ముఖ్యంగా బ్రహ్మము గురించి, ఆత్మజ్ఞానమును పొంది జీవ బ్రహ్మైక్యమును పొందుట గురించి చెప్పబడుతుంది. శ్రీమాత బ్రహ్మస్వరూపిణి కనుక ఉపనిషత్తులు ఘోషించిన ఆత్మతత్వమంతా శ్రీమాత గురించి చెప్పబడినట్లుగా భావించాలి. అందుచేత ఆమెను ఉపనిషత్ ఉద్గుష్ట అని వర్ణించారు. శాంత్యతీత కళాత్మిక. ద్వైతభావమునధిగమించి అహం బ్రహ్మాస్మి, నేను ఆ బ్రహ్మమునే అనే భావము స్థిరపడి ఓంకారోపాసన ద్వారా తుర్యావస్థను దాటిన స్థితిని శాంత్యతీత కళాస్థితి అంటారు. ఇది శ్రీమాత స్వరూపము. అందుచేత శ్రీమాతను శాంత్యతీత కళాత్మిక అన్నారు. మరికొన్ని శ్లోకాలకు అర్థాలను వచ్చే వీడియోలో చెప్పుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.